నీతో నేను నాతో ఆమె పార్ట్ 36. జాను మరుసటి రోజు టిఫిన్ చేస్తూ భువిజ ఏది అత్తమ్మా అన్నది. డైనింగ్ ఏరియాలో నుంచి దూరంగా గార్డెన్లో కనిపిస్తున్న ఒక అమ్మాయిని చూపిస్తూ కాసేపు అలా గాలికి ఉంటాను అంది. అక్కడ పనివారు ఉన్నారు అని చెప్పింది. జాను నిండు నెలలతో దూరంగా ఉండటం వల్ల అక్కడ ఉంది భువిజనా కాదా అని గ్రహించలేకపోయింది. వాళ్ళ ఇంట్లో భువిజ కాక ఎవరు ఉంటారు అనుకుంది. సెల్లు అక్కడ టేబుల్ మీద ఉండటం చూసి జాను అభి తల్లితో సెల్లు కాస్త దానికి దగ్గర పెట్టుకోమను, అక్క బావ చాలా హడావుడిలో ఉంటారు, ఫోన్ చేసే తీరికే ఉండదు, చేసినప్పుడు అది ఎత్తకపోతే బాధపడతారు అని జాను చెబితే, నేను అదే అన్నానమ్మా, కానీ ఊరికే అది పట్టుకొని ఎలా తిరగాలత్తమ్మా అన్నది అని తీయగా పలికింది. ఆ రోజు మూడవ రోజు. భువికి ఆ రోజు సాయంత్రానికి 8 పూటలు మంచి నీళ్లు భోజనం లేదు. ఫోన్ చేస్తే అభి అత్త ఏదో ఒకటి చెప్తుంది. ఆ రోజు కూడా జాను ఉదయం భువిజను చూశాను, అది బానే ఉందని అవనికి దేవుకి చెప్పటం వల్ల మూడవ రోజు వాళ్ళు పని అక్కడ వేగవంతం చేసుకున్నారు. జాను ఈ రోజు ఎలాగైనా దానితో మాట్లాడాలి ఇంటికి వెళ్ళగానే అనుకుంది. ఎందుకంటే అవని కూడా వీడియో కాల్ చేయి ఎలా ఉందో చూడాలి అని అన్నది. అందుకనే జాను ఈరోజు భువిజని ఎలాగైనా కలవాలి, పడుకున్నా లేపాలి అనుకుంది. అలా ఆమె బయటికి వస్తున్న టైంలో అవని ఫోన్ చేసి, జాను నువ్వు వెంటనే లాయర్ అంకుల్ దగ్గరికి వెళ్ళి మన ప్రాపర్టీస్ డీటెయిల్స్ పెట్టి నువ్వు కూడా కొన్ని సంతకాలు చేసేవి ఉన్నవి, అవి చేసేసి ఆ పేపర్స్ ఇక్కడికి వచ్చేస్తే ఇక మా పని క్లోజ్ అయినట్టే, ఈ నైట్ అయిపోతే దేవ్ నేను బయలుదేరి వచ్చేస్తాం అన్నది. జాను కూడా చాలా సంతోషించింది, పని త్వరగా అవుతుంది. అలాగే అక్క నేను వెళ్తాను అంకుల్ దగ్గరికి అని అభికి ఫోన్ చేసింది. అభి ఈరోజు నేను ఇంటికి రావటం కలవదు, దేవ్ అప్పజెప్పిన పని కోసం బయటికి వెళ్ళాను అన్నాడు. జాను సరే అని ఇంటికి వెళ్లకుండా లాయర్ దగ్గరకు వెళ్ళింది. అతను ఉంటే త్వరగా పనులు జరిగిపోయేటివి. కానీ ఆ రోజు అతను ఏదో పార్టీకి అని బయటకు వెళ్ళడానికి ఇంట్లో చెప్పటం వల్ల జాను అతనికి ఫోన్ చేస్తే వస్తున్నానుండమ్మా వస్తున్నా ఉండమ్మా అంటూ జానుని రాత్రి 11 వరకు అక్కడే ఉంచేశాడు. లాయర్ వచ్చాక అన్ని పనులు ముగించుకొని జాను ఇంటికి వచ్చే వరకు 1 గంట అయినది. జాను తెల్లారే వరకు అక్క బావ వస్తున్నారు. జాను వెళ్ళి పడుకుంది. అవని దేవ్ ఇద్దరు త్వరగా పని ముగించుకొని ఆ నైటే బయలుదేరారు. ఉదయం 8 గంటలకు ఎయిర్పోర్ట్లో 2 కార్లు వచ్చాయి.
దేవ్ అవనికి తన ఫోన్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టు, నేను వెంటనే వచ్చేస్తా కదా, పేపర్స్ లాయర్కి ఇచ్చేసి అన్నాడు. వారు హడావుడిలో సెల్ ఛార్జింగ్ చూసుకోలేదు. అవని ఫోన్కి దేవ్ ఫోన్కి లేదు. అవని దేవ్ సెల్లు, అవని సెల్లు రెండు తీసుకుని కారులో ఇంటికి బయలుదేరింది. జాను రాత్రి 1 గంట తర్వాత పడుకోవటం వల్ల అప్పటికి ఇంకా లెగలేదు. అవని వచ్చాక జాను లేచింది. జాను ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు. అవని సెల్లులు ఛార్జింగ్ పెట్టేసి అవని ఫ్రెష్ అయ్యి భువిజ గదిలోకి వెళ్ళింది. భువిజ ఎక్కడా లేదు. అవని కిందకి వెళ్ళిందేమో అని కిందకు వచ్చి జానును అడిగితే ఏమో అక్క నేను చూడలేదు అన్నది. అందరినీ భువిజ ఏది అని అడిగితే అందరూ మౌనంగా ఉన్నారు. అవని అభి తల్లిని భువిజ ఏది అని గట్టిగా అరిచింది. అభి తల్లి ఉలిక్కిపాటుగా అది డ్రైవర్తో లేచిపోయింది. మీరు వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళిద్దరు బాగా మాట్లాడుకున్నారు. ఏమైందో ఏమో, రాత్రి 11-12 గంటలకు నాకెందుకో మెలకువ వచ్చి బయట చూస్తే భువిజని తీసుకుని డ్రైవర్ వెళ్ళగా చూశాను. గబగబా వెళ్ళి స్పీడ్గా కారు వెళ్ళిపోయింది. నాకేం చేయాలో కాళ్ళు చేతులు ఆడలేదు. నాకు వెంటనే బీపీ డౌన్ అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళి పడుకున్నా, అలానే స్పృహ తప్పాను. ఇప్పుడే మెలకువ వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి నా గుండె దడ ఆగటం లేదు. మీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అని గుండె నొప్పి వస్తున్న దానిలా యాక్ట్ చేసుకుంటూ ఎంతో నీరసంగా చెప్పింది. భువిజ డ్రైవర్తో లేచిపోయింది అన్న దగ్గరే అవని అలానే కూలబడిపోయింది. జానుకు పిచ్చిగా అనిపించింది. భువిజ అలా చెయ్యదు, అసలు ఏం జరుగుతుంది అని జాను కూడా సోఫాలో కుప్పకూలి మతి స్థిమితం గతి తప్పింది అక్కా చెల్లెళ్లకు. జాను ఇంట్లో ల్యాండ్ లైన్ ఫోన్ ఆగకుండా మోగుతుంటే గబగబా చూసింది. అభి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అన్నది. అవని దేవ్ వచ్చారా అని అభి గట్టిగా అన్నాడు. జాను అక్క వచ్చింది అని చెప్పింది. నువ్వు అవని అర్జెంటుగా కిరణ్ హాస్పిటల్కి వచ్చేయండి, స్టార్ట్ the immediately అని గట్టిగా అన్నాడు. జాను ఏదో చెప్పబోయే వరకు 10 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అన్నాడు. అవనితో అక్క అభి బావ 10 నిమిషాల్లో కిరణ్ హాస్పిటల్కి రమ్మంటున్నాడు. భువిజ ఏమైందో అర్థం కావటం లేదు, అభి ఎందుకు రమ్మంటున్నాడు అర్థం కావటం లేదు అని జాను అంటుంటే అవని జాను చెయ్యి పట్టుకొని పరుగున కారులోకి నెట్టేసి అవని కారు స్టార్ట్ చేసింది. అభి తల్లి గుండెల మీద చెయ్యి వేసుకుని అమ్మ గండం గట్టెక్కింది, నేనేదో చేద్దామనుకుంటే దానంతటా అదే పోయి నాకు మేలు చేసింది అనుకుని ఫుల్గా తినేసి వసంతతో ఫోన్ మాట్లాడటం మొదలుపెట్టింది.
దేవ్ లాయర్కి పేపర్ సబ్మిట్ చేసి కార్ దగ్గరికి వస్తున్నాడు. ఎత్తుగా ఉన్న కొండ మీద గుడిలో గంటలు గట్టిగా మోగుతున్నాయి. దేవ్ ఆటోమేటిక్ గా దూరంగా కొండ మీద కనపడుతున్న గుడికేసి చూశాడు. ఆ గుడి మెట్లు దిగుతూ జానకమ్మ ఒక్కొక్క మెట్టు దగ్గర దిగుతుంటే, ఒక్కొక్క మెట్టు కష్టంగా దిగుతుంటే దేవ్కి ఎందుకో కనుబొమ్మలు ముడిపడ్డాయి. చాలా దూరంలో ఉండటం వల్ల దేవ్ నానమ్మలా తోచింది. కానీ నానమ్మ ఇక్కడ ఎందుకు ఉంటది అని మనసులో అనుకుని కారెక్కబోయాడు. జానకమ్మ మొత్తానికి రోడ్డు మీదికి వచ్చి మరొకసారి గుడి గోపురాన్ని చూస్తూ తన గోడును వెళ్ళబుచ్చుకుంటుంది. అయ్యా, నువ్వే కాపాడాలి, ఈ విషయం అందరికీ నువ్వే చేర్చాలి, మాకు ఎటూ దారి దొరకటం లేదు అని ఎంతో బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. దేవ్ మరొకసారి జానకమ్మ గుడి గోపురాన్ని చూడగానే దేవుకి వాళ్ళ నానమ్మ ఆచారం గుర్తొచ్చింది. గుడికి వెళ్ళిన ప్రతిసారి తను అంతా అయిపోయాక గుడి బయటికి వచ్చి గోపుర దర్శనం మరొకసారి చేసుకుని ఇంటికి వెళ్ళేది. దేవ్ అడిగాడు, ఎందుకు నానమ్మ మనం ఇప్పటిదాకా పూజలు పునస్కారాలు అర్చనలు అభిషేకాలు గుడిలో ఉండే చేశాము కదా, మళ్ళీ గుడి బయటికి వచ్చి గోపురానికి ఎందుకు దండం పెడతావు అని. జానకమ్మ అంతా అయిపోయినాక కూడా వచ్చేటప్పుడు గోపుర దర్శనం చేసుకుంటే మరొకసారి అతని దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుందని పురాణాలు చెప్తాయి. అందుకే బయటికి వచ్చాక గోపురాన్ని చూడాలి, గుడిలోకి వెళుతుంటే ధ్వజస్తంభాన్ని చూడాలి. ఆ మాట దేవుకు గుర్తొచ్చి అది నానమ్మే అని పక్కాగా అనుకొని కారులో కూర్చుని ఆ గుడికి త్వరగా పోనివ్వు అన్నాడు. డ్రైవర్ జానకమ్మ పక్కన ఆపగానే దేవు గబగబా దిగి, ఏంటి నానమ్మ నువ్విక్కడున్నావేంటి, అసలు ఈ ఏరియాలో నీకేం పని, నువ్వెందుకు గుడికి వచ్చావు అని ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. జానకమ్మ దేవుని చూడగానే గట్టిగా కౌగిలించుకొని బిగ్గరగా ఏడ్చింది. జానకమ్మ ఏడుపులు దేవుకి ఏదో మనసు కీడు సంకేతాలు పంపించినట్టు అనిపించింది. ఏమైంది చెప్పు అని గట్టిగా అంటుంటే జానకమ్మ ఏమీ చెప్పలేక ఆయాసపడుతూ కిరణ్ కిరణ్ అని అన్నది. జానకమ్మని గబగబా కారులో కూర్చోబెట్టుకొని ఆ ఏరియాలోనే కిరణ్ హాస్పిటల్ ఉంది చెప్పి డ్రైవర్ని పోనీమన్నాడు. దేవ్ ఎంత అడిగినా జానకమ్మ మాట రావటం లేదు, ఆయాస పడుతుంది. ఆమె కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బినట్టుగా ఉండి మనిషి నీరసించిపోయింది. మాట చెప్పటానికి కూడా ఆమెకు ఓపిక సరిపోవటం లేదు. కిరణ్ హాస్పిటల్ ముందు కారు ఆగగానే మెల్లిగా నానమ్మను తీసుకుని హాస్పిటల్లోకి వెళ్ళాడు. అర్జున్, అభి, కిరణ్, మానస, శశి అక్కడ కనిపించగానే ఎవరికి ఏమైందో కూడా దేవుకి అర్థం కావటం లేదు. జానకమ్మని డ్రైవర్కి అప్పజెప్పి పరుగున అర్జున్ దగ్గరికి వచ్చి ఏమైందిరా అని గట్టిగా అన్నాడు. అర్జున్ గజగజ వణుకుతున్నాడు. కిరణ్ ఇప్పుడు దేవ్ పరిస్థితి ఏమిటో భయంగా ఉన్నా కానీ ఒక డాక్టర్గా ఇక అతనికి తప్పదు. దేవుని తీసుకుని ఒక గదిలోకి వెళ్ళాడు. కిరణ్కి ఆ గదిలోకి వెళ్ళటానికి ధైర్యం సరిపోవటం లేదు. గది తలుపు తీసి దేవుని లోపలికి చూడమన్నాడు. దేవు లోనికి చూడగానే అడుగులు ఆగిపోయాయి. జీవం లేకుండా భువిజ బెడ్ మీద ఉన్నది. ఆమె చుట్టూ రకరకాల పరికరాలు, ఆ వైర్లు ఆమె వంటిపై, రెండు చేతులకు సెలైన్లు, సిస్టంలో హార్ట్ బీట్ కొట్టుకుంటుందా లేదా అన్నట్టు కుయ్యి కుయ్యి అంటుంది. ఒక్కసారిగా ఆగి కొట్టుకున్నట్టు మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ భువిజను చేరాడు. భువిజను అలా చూసి భువికి ఏమైంది అని ఆమెను చూస్తుంటే చేతులు ఎర్రబడి నోరు తెరిచి అవి ఒత్తుకుని చెంపల భాగం చూస్తుంటే ఆమె నోటికి ఏదో గట్టిగా బిగించినట్టే స్పష్టంగా అర్థమవుతుంది. తెల్లని చేతులు ఎర్రబడి కమిలిపోయి నలుపులో మచ్చగా కనపడుతున్నాయి. దూరంగా చూసినప్పుడు దేవ్ భువిజకి ఏమైంది అని అనుకున్నాడు. కానీ దగ్గరకు వచ్చాక భువిజను చూస్తూ దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు. బెడ్పై కూర్చుని భువిజను అమాంతం తన గుండెలకు అద్దుకొని భువిజ ముఖాన్ని చేతులలో తీసుకుంటూ దేవ్ కన్నీళ్లు వరదలై పారుతూ ఎంతలా భరించింది ఈ పరిస్థితికి వచ్చిందో అర్థం చేసుకోగానే గుండె పగిలినంత పనైంది. భువిజ ఆ పరిస్థితిలో ఆమె గుండె కొట్టుకుంటుందా లేదా అన్నట్టు సిస్టంలో కనపడుతుంటే దేవ్ విలపిస్తున్న ఆర్తనాదం హాస్పిటల్లో ఉన్న వారిని అందర్నీ రూమ్ దగ్గరికి వచ్చేలా చేసింది. దేవ్ పిచ్చివాడిలా భువిని ఎంత కదిపినా ఆమె చేతులు ఎటువి అటు పడిపోతున్నాయి. దేవ్ చేస్తున్న ఆర్తనాదాలు అందరినీ కలిచివేస్తున్నాయి. జానకమ్మ అయితే మనవడు పడుతున్న బాధను ఎలా పోగొట్టాలో తెలియదు. అసలు వారి జీవితం అంత అగాధం కావటానికి ఈ చీడ పురుగులు చేశారో కూడా తెలియని స్థితిలో భువి పరిస్థితికి జానకమ్మకు తెలుసు. అందుకే ఆమె తట్టుకోలేక గుడికి చేరింది. కిరణ్ మానసాలు ఎంత ప్రయత్నించినా ఆమె 99% కష్టమని అంటున్నారు. ఎందుకంటే తన హార్ట్ బీట్ మాత్రమే స్లోగా ఎక్కడో కొట్టుకొని కొట్టుకోనట్టుగా బేబీ హార్ట్ బీట్ కూడా కష్టంగా కొట్టుకుంటుంది. దేవ్ భువిజను గుండెలకు పొదుకొని, భువి లెగవే, నువ్వు వెళ్ళిపోతే ఈ గుండె నీతో రాలేదు, ఇక్కడ ఉండలేదు. నన్నింత నరకయాతనలో ఉంచి నువ్వు వెళ్తావా? భువి లేవే లేవే అని గట్టిగా అరుస్తూ తన బాధను ఎలా వెళ్ళబుచ్చుకోవాలో తెలియక దేవ్ రోదిస్తుంటే అవని జాను అక్కడ కారు ఆపి దిగుతుంటే హాస్పిటల్ మొత్తం దేవ్ గొంతు వినిపిస్తుంటే అవనికి అడుగులు ముందుకు పడతలేదు. అవని గజగజ వణికిపోతుంది. దేవ్ పిక్కటిల్లేలా అరుస్తుంటే అవని మనసుకు ఏదో కీడు సంకేతాలు చేరుతున్నాయి. దేవ్ అంతలా రోదిస్తున్నాడు అంటే అక్కడ భువిజ ఉంది అనేది అవనికి అర్థమైంది. కానీ తనకసలు ఏమైందో తెలియక అవని అడుగులు అప్పటి వరకు పరుగులు పెట్టినవి ముందుకు పడను అంటున్నాయి.
జానుకి దరిదాపుగా సిచ్యువేషన్ అర్థమైంది. ఇప్పుడు తను ఒక బాధ్యతాయుతమైన డాక్టర్గా వ్యవహరించాలి, అక్కడ సిచ్యువేషన్ తెలుసుకోవాలి అని అవని ఇప్పటి వరకు జాను చెయ్యి పట్టుకున్నదల్లా ఇప్పుడు జాను అవని చెయ్యి పట్టుకొని హాస్పిటల్కు పరుగులు తీసింది. ఇద్దరు రూమ్కు చేరిన వారికి దేవ్ భువిని గుండెలకు పొదువుకొని విలపిస్తుంటే అక్కడ భువిని దేవుని చూసి అవని అడుగులు ఎంతకీ పడటం లేదు. జాను అవని చెయ్యి వదిలి పరుగున భువిని చేరింది. దేవు గుండెల మీద ఉన్న భువిని తన చేతుల్లోకి తీసుకుని బెడ్పై పడుకోబెట్టి బావా లెగు అన్నది. దేవు భువిజను చూస్తూ జానును చూస్తూ అది అది అని రోదిస్తుంటే జాను సిస్టంలో చూస్తూ బావా ప్లీజ్ అని గట్టిగా అన్నది. మానస జాను దగ్గరికి వచ్చి జాను, భువిజ ఎంతసేపు ప్రాణాలతో ఉండలేదు అన్నది. జాను షటప్ అని గట్టిగా అన్నది. మానస పిచ్చా నీకు, హార్ట్ బీట్ చూసావా అన్నది. బాడీ రెస్పాండ్ అవ్వకనే ఇప్పటికి 4 గంటలు అని మానస అంటుంటే జాను మీరందరూ ముందు బయటికి వెళ్ళిపోండి, ఒక్కరు కూడా రూమ్లో ఉండొద్దు అని గట్టిగా అన్నది. దీన్ని బ్రతికించుకునే బాధ్యత నాది ప్లీజ్ అని గట్టిగా అన్నది. మానస జానుని నువ్వు కూడా ప్రయత్నించనీయండి వెళ్దాము అని మానస అంటే ఎవరి అడుగులు బయట పడటం లేదు. దేవుకి మాత్రం జాను నేను బ్రతికించుకుంటా అన్న దగ్గర కొద్దిగా ప్రాణం కుదుటపడి జాను చేతులు పట్టుకొని ప్లీజ్ జాను, దాన్ని ఎలాగైనా బ్రతికించు, ఈ జన్మంతా నీకు రుణపడి ఉంటా అన్నాడు. జాను బావ అది నీకే కాదు ప్రాణం, మాకు కూడా. నా అజాగ్రత్త వల్లనే దానికి ఈ స్థితి వచ్చింది. ఏం జరిగిందో కూడా నాకు కూడా తెలియదు. ప్లీజ్ బావ కోఆపరేట్ చేయండి. అవనిని గట్టిగా అక్క బావని బయటకు తీసుకుని వెళ్ళు ప్లీజ్, నన్ను కాసేపు నా పని చేసుకోనివ్వండి అని ప్రాధేయపడింది. అవనికి అప్పటికే భువిజను చూసి అసలు భువిజకి ఆ స్థితి ఏమిటి, ఏం జరిగింది, భువిజని అలా చూస్తూ దేవు రోదన, దేవుని చూస్తూ ఇటు భువిజను చూస్తూ అవనికి తను భూమి మీద ఉన్నదో లేదో తనకే అర్థం కాని పరిస్థితిలో ఉంటే జాను గట్టిగా అరిచే వరకు అర్జున్ లోపలికి వచ్చి అందరినీ బలవంతంగా బయటికి తీసుకువెళ్ళాడు. జాను భువికి అప్పటి వరకు జరిగిన ట్రీట్మెంట్ చూస్తూ గబా గబా మానసని కేకేసింది. తను టకాటకా స్లిప్ రాసి అర్జెంటుగా ఇది తెప్పించు అన్నది. మానస జాను బేబీ మూవింగ్ కూడా లేదు, నీకు భువి పరిస్థితి అర్థం కావటం లేదా, బేబీ మూవింగ్ ఉంటే నువ్వు చేస్తున్నది కరెక్ట్ అవుతుంది అన్నది. జాను బేబీ మూవ్ అయ్యాక నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తా, ప్లీజ్ తెప్పించు అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.